భారత్ మాతాకి జై. నిజంగా ఇలా పొద్దున్నే లేవంగానే మంచి న్యూస్, చాలా మంచి న్యూస్, మనసుకి ప్రశాంతంగా చెవులకి ఇంపుగా అనిపించింది. పొద్దున్న లేవంగానే ఒక గుడ్ న్యూస్ తోటి ఇలా ఆ వైబ్ స్టార్ట్ అయిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. మొత్తానికి మన భారతదేశం ప్రతీకారం తీర్చుకుంది. 15 రోజుల నుంచి ఎప్పుడెప్పుడు ఆ ఎదల మీద మనం దాడి చేస్తామా, వాళ్ళని ఎప్పుడు చంపేస్తామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే మొత్తానికి అదైతే మన భారతదేశ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, భారత ఆర్మీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది. సో ఇంకా ఉంది, ఇప్పుడు పూర్తి అవ్వలేదు, ఇప్పుడు మొదలైంది india నుంచి ప్రతిఘటన. వాళ్ళ నుంచి ఏమైనా రియాక్షన్ ఉంటే ఇంకా మనం వాళ్ళకి ఇంకా వేరే లెవెల్లో చుక్కలు చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. రైట్, అయితే ఆపరేషన్ సింధూర్ పేరులోనే భారతదేశం ఒక సందేశాన్ని పంపింది ఆ పాకిస్తాన్ యదవలకి. సో పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఆ దేశంతో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రవాద శిబిరాలపై మెరుపు దాడులు చేసి తుదముట్టి చేసింది వాళ్ళని. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని పలు ప్రాంతాల్లో మిస్సైళ్లతోటి విరుచుకుపడింది. దీంతో అక్కడి ప్రజలు భయంతో పరుగులు తీశారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్ అనే పోస్టుతో జస్టిస్ is served, జై హింద్ అని ఇండియన్ ఆర్మీ ట్వీట్ చేసింది. నిజంగా చాలా గర్వంగా ఉంది కదా, జస్టిస్ is served, yes, న్యాయం జరిగింది ఇప్పుడు. అయితే ఆర్మీ ఈ ఆపరేషన్కు పెట్టిన పేరు సింధూర్తోనే పాక్ బలమైన సందేశం పంపింది. బుధవారం పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని 9 ప్రదేశాలపై దాడి చేయడం ద్వారా pehalgam ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా భారతదేశం ఈ మిషన్కు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. దానికి కారణం ఏందో తెలుసు కదా. pehalgam ఉగ్రదాడిలో భర్తలను కోల్పోయిన మహిళల ప్రతీకారానికి చిహ్నంగా సింధూర్ పేరును చూడొచ్చు మనం. అండ్ యోధులకు పెట్టే వీర తిలకం అని కూడా ఇందులో అర్థం ఉంది. ఎందుకంటే యోధులు సింధూర్ తిలక్ను గర్వంగా ధరిస్తారు. సో అందుకు కూడా మనం ఈ సింధూర్ అనే పేరు వాడారనుకోవచ్చు. బట్ మనం ఎక్కువగా తీసుకునేదైతే ఖచ్చితంగా మన భారతీయ మహిళలు, హిందూ మహిళలు ఖచ్చితంగా బొట్టు పెట్టుకుంటారు. ఆ బొట్టునే సింధూర్ అని కూడా పిలుస్తారు. సో వాళ్ళ భర్తలని చంపేసి వాళ్ళకున్న సింధూరాన్ని తొలగించేశారు కాబట్టి ఆ ఉగ్ర ఎదవలు వాళ్ళని ఎలా అదే పేరుతోటి వాళ్ళని కూడా మనం ఆ ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసి దాదాపు ఒక 90 నుంచి 150 మధ్యలో ఉగ్రవాదుల్ని ఏర్పడేయడం జరిగింది. సో నిజంగా గర్వంగా ఉంది. ఎస్, దెబ్బకు దెబ్బ అంటే ఇదే. బొట్టు చెరిపేశారు కదా, అదే బొట్టుతో కొట్టిన దెబ్బ ఇది.
చాలా గర్వంగా ఉంది ఈరోజు మాత్రం, చాలా హ్యాపీ నాకు. సో అందుకే ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడం జరిగింది. దీనికి ఇన్ని కారణాలు ఉన్నాయన్నమాట. సో ఇట్లా మన ఇండియాతోటి పెట్టుకుంటే ఏ దేశమైనా సరే సంకనాకిపోద్ది. ఇది ఒక హెచ్చరిక. నిజంగా చాలా పెద్ద దాడి ఇది మాత్రం. ఎందుకంటే మూడు వైపుల నుంచి ఆ పాకిస్తాన్ మీద దాడి చేసినాం. ఏదో పిఓకే దగ్గర ఏదో రియాక్షన్ చేసి వదిలేయలేదు ఈసారి. పాకిస్తాన్ ఉంటుంది కదా మన భారతదేశం పక్క నుంచి ఇట్లా. సో ఇక్కడ నుంచి ఇలాగ ఇలాగ ఇలాగా ఒక 9 ప్రదేశాలను గుర్తించి ఇటొకటి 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 అట్లా విమానాలు వెళ్ళి దాడులు చేసి వచ్చేసినాయి. ఏదో పిఓకే ఒక ఆ కాశ్మీర్ పక్కకుండే అక్కడే కాదు, పాకిస్తాన్ దేశం నిలువెల్లా దాడులు జరిగినాయి ఈ సందర్భంగా. సో ఇందుకు చాలా హ్యాపీగా ఉంది. పాకిస్తాన్లోకి ప్రవేశించి మరీ దాడులు జరిపినరు. సో చాలా గర్వంగా ఉంది. ఇంకా చూడాలి ఏం జరుగుద్దో, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎస్, వాళ్ళను ఉగ్రవాది అనేటోడు ఒక్కడు కూడా మిగలకుండా చేసినాడే మన ఇండియన్ ఆర్మీ నిద్రపోతారని చెప్పేసి నేను ఈ విధంగా కోరుకుంటున్నా.